శివశంకర్ గారు కొన్ని విషయాలు చెప్పారు. అయితే మన సనాతన హిందూ ధర్మం అనేది చాలా సువిశాలమైంది, సువిస్తరమైంది. ఇది ఎవరికీ కూడా అంతు పట్టనిది. సనాతన హిందూ ధర్మం అంటే సృష్టి ధర్మమే. సృష్టిని అనుసరించటమే సనాతన హిందూ ధర్మం. మన వాళ్ళు దాదాపు ఒక 40-50 వేల సంవత్సరాల నుండి సృష్టిని అనుసరిస్తూ చక్కగా ప్రకృతిలో కలిసి జీవిస్తూ సృష్టిలో ఉన్న సకల చరాచర జీవుల్లో కూడా భగవంతుడిని దర్శిస్తూ ఎంతో సామరస్యంగా చక్కగా అందరితో కలిసిమెలిసి జీవిస్తూ ఒక ఉన్నతమైనటువంటి ప్రపంచ మానవులకి మార్గదర్శనం చేశారు. అటువంటి ఉన్నతమైన ధర్మాన్ని, అటువంటి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ పనిని మన పవన్ కళ్యాణ్ గారు ఈ మన రాష్ట్రంలో స్వీకరించినందుకు ఆయన్ని అభినందిస్తూ ఆయన్ని మనం అందరం అనుసరిస్తున్నాము. చాలా సంతోషదాయకమైన విషయం. మనం అందరం కూడా ప్రజలు చక్కగా జాగృతం అయ్యి మన సనాతన హిందూ ధర్మం గురించి తెలుసుకుని అందరూ కూడా ఒక సద్భావనతో, ఒక ఉన్నతమైన భావనతో, ఒక మంచి భావనతో, చక్కగా సోదర భావంతో, సమరసతతో అందరూ కలిసిమెలిసి జీవించాలనేటటువంటి ఒక ఉన్నతమైన ఆలోచనతో మనం ఈ పాదయాత్ర చేస్తున్నాము. అందరికీ కూడా నమస్కారం, అందరికీ అభినందన.
జై శ్రీరామ్.